రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని పెద్దషాపూర్ జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మాజీ ఎంపీపీ చెక్కల ఎల్లయ్య ముదిరాజ్, పెద్దషాపూర్ మాజీ సర్పంచ్ చెక్కల చంద్రశేఖర ముదిరాజ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు సన్మాన సభ నిర్వహించారు. 10వ తరగతి పరీక్షల్లో 574 మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచిన పూజ, తర్వాత స్థానంలో నిలిచిన సిద్ధు వర్షిణులను వారు సన్మానించారు. మాజీ ఎంపీపీ చెక్కల ఎల్లయ్య ముదిరాజ్ మొదటి ర్యాంకులో నిలిచిన పూజకు 10,000 అందజేశారు. మాజీ సర్పంచ్ చెక్కల చంద్రశేఖర్ రెండవ స్థానంలో నిలిచిన సిద్ధు వర్షిణులకు ఇద్దరికి 5,000 చొప్పున అందజేశారు. ఎస్ఐ నరసింహారావు ముగ్గురికి 2,000 చొప్పున అందజేశారు. మాజీ ఎంపీ చెక్కల ఎల్లయ్య ముదిరాజ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ మార్కులు సాధించి మండల్ టాపర్గా నిలిచి జిల్లా స్థాయిలో మూడో స్థానంలో నిలిచిన పూజ మా గ్రామానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చిందని అన్నారు. పూజ మాట్లాడుతూ తల్లిదండ్రులు పడుతున్న కష్టం తాను పడకుండా ఉండాలనే లక్ష్యంతో ఉపాధ్యాయుల సలహాలు సూచనలు ఇవ్వడంతో చదువుపై శ్రద్ధ పెట్టి మంచి మార్కులు సాధించానని అన్నారు. ఉపాధ్యాయుల చొరవ, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఉత్తమ మార్కులు సాధించి మండల్ టాపర్గా నిలిచానని, తన లక్ష్యం డాక్టర్ కావాలనేది అని ఆమె తెలిపారు.
మా పెద్ద షాపూర్ గ్రామంలో మరి మామూలు కాదు, జిల్లా స్థాయిలో నేను మూడో ర్యాంకు, మరి మండలంలో టాప్ ర్యాంకు తీసుకుంటారు. అటువంటి వాళ్ళకు ప్రోత్సహించేటోళ్ళు మరి చాలా మంది వెనుకబడి ఉన్నారు అనుకుంటా నేను. కాబట్టి మన తల్లిదండ్రులందరూ కూడా ఒక స్థాయికి వెళ్ళి ఎదిగిన వాళ్ళు, ఏ పూట ఆ పూట కడితే కూడా పొట్ట గడవని దినాలు ఈ రోజులలో కూడా ఏడుకొని 800 7 రూపాయలు కూలి సంపాదించినా వాళ్ళ కష్టమే ఉంది. ఆ కష్టపడే పిల్లలందరూ కూడా ఈ ప్రభుత్వం స్కూల్లో చదవడం జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి పిల్లలు కష్టపడి చదివితే వాళ్ళని ప్రోత్సహించవలసిన అవసరం ఈ గ్రామంలో ఉన్న పెద్దలు. మరి ఇంకా కూడా వారికి కావాల్సిన మనం ఎంత చేసినా తక్కువనే అభిప్రాయం మీద మరి ఈనాడు ఈ మీటింగ్ పెట్టి ఈనాడు సమాజం ఎక్కడ పోతుంది, సమాజం ఏమవుతుంది, సమాజం ఏ తీరుగా ముందుకు పోతుంది, అటువంటిప్పుడు ఇక్కడ పిలిచిన పెద్ద మనుషులను కూడా యువకులందరూ కూడా మన గ్రామంలో ఉన్న ఏదైతే ప్రభుత్వ హై స్కూల్లో చదివిస్తే ఎట్లా ఉంటుంది, ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే ఏ తీరుగా ఉంటుందనే అభిప్రాయం మీద మరి చిన్నటి కార్యక్రమం పెడితే బాగుంటుందనే అభిప్రాయం మీద ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం నాకు కలిగడం, ఆ బుద్ధి కలిగడం, ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి ప్రధాన ఉపాధ్యాయ గోపాల్ సార్తో మాట్లాడడం, ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది సార్ అంటే ఎట్లుంటుందంటే చాలా మంచిగా ఉంటుంది సార్, ప్రోత్సహించినట్టు పిల్లలు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఏదైతే 10thలో ఇంచుమించు 69 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. 69 మంది, 69లో ఒక 8 మంది ఫెయిల్ కావడం జరిగింది. అలా 61 మంది పాస్ అవడం జరిగింది. అంటే 61 మంది పాస్ అవడం అంటే మామూలుగా కాదు. మరి మీరందరూ కూడా చాలా కష్టపడి చదువుకొని రాత్రనగా పగలనగా మీ తల్లిదండ్రుల పేరు, మీ అమ్మ నాయనల పేరు, మీ గ్రామంలోకి వచ్చిన గ్రామవాసుల పేరు ఇలా మీరు ఇలాంటి అంటే మామూలు మాట కాదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి చేయాలి. చాలా మంది పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళకు ఆలోచన తక్కువ, వేరే కార్యక్రమాలు ఎక్కువ అన్నట్టు పిల్లలు చాలా ఈ రోజులలో అందరూ కూడా ఎక్కడనే ఉంది ప్రైవేట్ స్కూల్కే పోతే బాగుంటుందన్న అభిప్రాయం మీద తల్లిదండ్రులు అంటారు. వాళ్ళ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తారు, మమ్మల్ని కూడా ప్రైవేట్ స్కూల్లో పంపించమని పిల్లలు కూడా తల్లిదండ్రులు అంటూ ఉంటారు. అది కాదు, ఆ ప్రైవేట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్కి పంపాలనే కార్యక్రమం మీద ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ప్రైవేట్ స్కూల్కి ఏవైతే పంపుతున్నారో, ఎన్ని పైసలు ఖర్చు పెడుతున్నారో, అలా ఉత్తీర్ణత ఏంది, వాళ్ళ కార్యక్రమం. నేను ఓ పెద్ద మనిషిని అడిగి నేను, అరే ప్రభుత్వం స్కూల్లో పంపిస్తే బాగుంటుంది కదా మీరు అందరూ కూడా అంటే, ఏ ప్రభుత్వం స్కూల్ ఏముంది, మా ప్రైవేట్ స్కూల్లోనే బాగుంటుంది అని చెప్పి చెప్పింది. ఆ ప్రైవేట్ స్కూల్ ఎప్పుడైనా కొడుకు ఫెయిల్ అయినాడు, వాళ్ళ కొడుకు ఫెయిల్ అయ్యిండు. మరి మా ఈ గవర్నమెంట్ స్కూల్ చదివిన పిల్లలందరూ పాస్ అయ్యారు. అంటే ఏ తీరుగా పైసలు ఖర్చు పెట్టినా కూడా అది పనికి రాకుండా పోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా, యువకులు, పెద్దలు, మరి మా పత్రికా సోదరులు, మరి పత్రికా సోదరులందరూ కూడా ఈ శంషాబాద్ మండలంలో పెద్ద షాపూర్ గ్రామాన్ని అన్ని విధాల డిస్టిక్ పేపర్లో కానీ, రేపు పొద్దుగా చూస్తే మండలంలో కూడా పెద్ద షాపూర్ గ్రామంలో మరి ముగ్గురు, మరి మామూలు మాట కాదు, 10thలో చదివింది మరి పూజ 574, 600కు 574 మార్కులు. 574 అంటే మామూలు మాట కాదు. ఆ అమ్మాయికి తేజస్సు, తెలివి, మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏ తీరు అంటే ఆ తల్లిదండ్రుల పేరు కానీ, అమ్మాయి పేరు కానీ, మా గ్రామంలో ఉన్న మా పేర్లు కానీ, మా ఉన్న ఉపాధ్యాయుల పేర్లు కానీ మరి ఈ స్థాయికి తీసుకురావడం అమ్మాయితో వస్తుంది. కాబట్టి ఎక్కడ చూసినా పెద్ద షాపులో ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన మరి రంగారెడ్డి జిల్లా థర్డ్ ర్యాంక్లో రావడం జరిగింది. అదే దగ్గర దగ్గర 504 మార్కులు, 600కు 504 మార్కులు మరి సంపాదించి చదివి వాళ్ళ తల్లిదండ్రులను ఆయనకు మంచి గుడ్ పేరు సంపాదించుకున్నారు. అదేవిధంగా వర్షిణి గారు 504 మార్కులు అంటే ఇలా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మార్కులు అంటే నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే మనం అందరం కూడా బడుగు బలహీన వర్గాల కడుపులో జన్మ తీసుకున్నాం. ఆ జన్మ తీసుకొని ఈ స్కూల్లో చదవడం జరుగుతూ ఉంది. ఆ జన్మ అంటే మనకు అందరూ ఆ భగవంతుడు ప్రసాదించింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఆ తల్లిదండ్రుల కడుపున పుట్టడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో చదవడం జరిగింది. అందుకోసమే ఆ పుణ్యాన్ని మీరు గత పుణ్యం చేసుకుంటేనే ఈ జన్మ తీసుకోవడం జరిగింది. ఈ జన్మలో మీరు ఇంకా మంచి ర్యాంకులు కానీ, మంచి ఉద్యోగాలు చేస్తా కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఇంకా ఏదైనా ఉద్యోగాలు కూడా మీరు కష్టపడి పనిచేయాలి. కష్టపడి పని అంటే చదవాలి, చదివినాక మీ ఉద్యోగాలు చేయాలి. ఆనాడే మన తల్లిదండ్రులకు మనకు అందరూ కూడా తృప్తిగా ఉంటుంది. మీరందరూ కూడా ఏ దానికి కూడా చెడు అలవాట్లకు పాటు పడకుండా ఒక మంచి కార్యక్రమం చేయాలి.
నేను 574 మార్క్స్ తేవడానికి దానికి మెయిన్ రీజన్స్ మా టీచర్స్, మాకు టీచ్ చేసిన వే, మా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేసిండ్రు. టీచర్స్ అలాగే మార్నింగ్ క్లాసెస్, ఈవినింగ్ క్లాసెస్, ప్రతి క్లాసెస్ మేము అటెండ్ అయినాం. మా క్లాస్ మొత్తం అటెండ్ అయినాం మేము, English medium and Telugu medium. దాంతోపాటు ప్రీవియస్ ఇయర్ పేపర్స్, ఇంకేమేమి ఎగ్జామ్స్ వస్తాయి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, ఎట్లా చేయాలి, ఎట్లా రాయాలి, ప్రాక్టీస్ టెస్ట్ వల్ల మాకు చాలా హెల్ప్ అయ్యింది. ఎందుకంటే ఎగ్జామ్ ఎట్లా రాయాలి, మెయిన్ ఎగ్జామ్ ఎట్లుంటుంది అని మాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది. దాంతో ఎట్లా ఏమంటారు, టైం మేనేజ్మెంట్ ఎట్లా చేయొచ్చు మనము, దాంతో తెలిసింది, మాకు చాలా హెల్ప్ అయ్యింది.
ప్రతి ఒక్క టీచర్, మాకు వచ్చే టీచర్స్ కాకుండా మా క్లాస్కి రాకపోయినా సరే మా కోసం ఎంతో ఆలోచించి మాకు ఇంపార్టెంట్ చెప్పడం, సోషల్ అయితే మ్యాప్ పాయింటింగ్స్ ఇంపార్టెంట్వి చెప్పడం, మ్యాథ్స్ అయితే ప్రాబ్లమ్స్ చెప్పడం, సైన్స్ అయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఎంసీక్యూస్ మా టీచర్స్ తెచ్చిచ్చేవాళ్ళు మా అందరికీ. టీచర్స్ మాట వినండి, సతాయించకండి. వాళ్ళు ఏమైనా పనిష్మెంట్స్ ఇచ్చినా మన కోసం ఇస్తారు. మాకు కూడా పనిష్మెంట్స్ ఉండే, బట్ ఆ పనిష్మెంట్స్ వల్లనే ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి అప్పుడు చెప్పినందుకే. ఎవరైతే పనిష్మెంట్స్కి తిట్టుకున్నారో వాళ్ళు ఏం కాదులే, బట్ చెప్పేది ఒకటే వినండి టీచర్స్కి. పేరెంట్స్ మాట కూడా వినండి, పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. నా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేసింది. ఇప్పటికైనా కొంత పేరెంట్స్ ఫోర్స్ చేస్తారేమో కానీ నాకు మా పేరెంట్స్ అట్లా ఫోర్స్ చేస్తలే, నీకు ఇష్టం ఏదైనా తీసుకో, డాక్టర్ అవుతావు, ఇంజనీరో, పోలీసో, నీ ఇష్టం అని చెప్తున్నారు. That's it. అందరు మంచిగా చదువుకోండి. ఇట్లానే అందరు మోటివేట్ చేస్తే ఇంకా నెక్స్ట్ ఇయర్ బ్యాచెస్ వాళ్ళు మాకన్నా ఎక్కువ మార్క్స్ తేవాలని కోరుకున్నాను నేను. ఇంకా చాలా బెటర్. నేను డిస్టిక్లో థర్డ్ వచ్చిన, బట్ వాళ్ళు డిస్టిక్లోనే కాదు స్టేట్లో ఫస్ట్ రావాలని కోరుకుంటున్నా. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇట్లానే అందరూ మోటివేట్ చేస్తూ ఉండాలి, మా స్కూల్ని ఇంకా మంచిగా చేయాలి అని నేను ఆశిస్తున్నాను.
అమ్మాయిని సన్మానించడానికి ముందుకు వచ్చారు కాబట్టి సన్మానిస్తున్నారు.
574 మార్క్స్ తెచ్చుకోవడం నాకు చాలా ఆనందం. మా టీచర్స్, మా పేరెంట్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేసిండ్రు.
నెక్స్ట్ మీ గోల్ ఏంది నెక్స్ట్?
నేను నెక్స్ట్ బైపీసీ తీసుకోవాలనుకున్నా. గవర్నమెంట్ హాస్టల్కి వెళ్ళి ఒక మంచి డాక్టర్ అవ్వాలనుకుంటున్నా. మా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేసిండ్రు. మా డాడీ పేరు కే పరమేశ్వర్, మా మమ్మీ పేరు K Jamuna. I'm so proud of my parents.
అమ్మాయి అని 574 మార్కులు రావడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. పెద్ద షాపూర్ గ్రామంలో మాకు గౌరవంగా ఉన్నది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో థర్డ్ ర్యాంక్ రావడం, అదే ముగ్గురు పిల్లలు సిద్ధు అండ్ వైష్ణవి అని చెప్పి అమ్మాయిలు కూడా 504 మార్కులు రావడం, ప్రైవేటు ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్ రావడం చాలా సంతోషం. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఇది సహకారంతో కూడా అన్ని విధంగా ఫ్రీ బుక్స్ అయినా ఈ గదులు అయినా అన్ని గవర్నమెంట్ సహకారం చేస్తుంది కాబట్టి చాలా సంతోషం. ఈ యొక్క మా గ్రామానికే, మా పెద్ద షాపూర్కే చాలా సంతోషమైన విషయం. అందరికీ ధన్యవాదాలు.
ఏదైతే 10వ తరగతి ఉత్తీర్ణత మరి రంగారెడ్డి జిల్లాలోనే మూడో ర్యాంక్, శంషాబాద్ మండలంలోనే ఫస్ట్ ర్యాంక్తో మరి పెద్ద షాపూర్ గ్రామం హై స్కూల్లో మరి పిల్లలు చదివి వాళ్ళ భవిష్యత్ కార్యక్రమానికి వాళ్ళ తల్లిదండ్రులు వారు కష్టపడిన మామూలు మాట కాదు. ప్రైవేట్ స్కూల్లో చదివిన ఈ తీరుగా ఉత్తీర్ణత రాలేదు కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంత మంచి మా తానా 69 మంది 10th exam రాయడంతో అందులో 61 మంది ఉత్తీర్ణత జరిగి అందులో టాప్గా మార్కులు తీసుకురావడానికి ఎంతో సంతోషంగా మా గ్రామాన్ని కానీ మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటుతోటి ఈ విద్యార్థులందరూ కూడా ఫస్ట్ మార్క్ తేవడం సంతోషకరంగా ఉందని చెప్పి హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతారు.